అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోని అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆరోగ్యం వాతావరణం కారణంగా మోకాళ్ళ నొప్పుల సమస్య ఉంటుంది. ఈ సమయంలో గ్యాస్ పెరిగేటటువంటి కడుపు సంబంధించినటువంటి యొక్క ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ప్రతికూల ఆలోచనలు ఉత్సాహాన్ని తగ్గిస్తాయి. కొన్ని పనులలో విఫలమైతే సమస్యలను పెంచుకుంటారు. కొత్త అవకాశాలు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక చాలా విషయాలు మీ ఆలోచనలపై ఆధారపడి ఉంటాయి. ఆలోచనలో మార్పులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కెరీర్ ప్రజల వ్యతిరేకత పనిలో ఆసక్తిని తగ్గిస్తుంది. ఇక మీ లక్ష్యాన్ని గుర్తుంచుకోవడం ద్వారా పనిచేయండి. ప్రేమ విషయంలో ఈరోజు భాగస్వామి నుండి పెద్ద నిరీక్షణను ఆశించవద్దు. గుండె భుజంలో బిగుతూ ఉండవచ్చు. ఇక ఈరోజు దూరంగా ఉండడానికి సమయము పడుతుంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. మెరిట్ ప్రకారం అవార్డును పొందవచ్చు. వివాహానికి లేదా మరేదైనా కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళడం గురించి ఆలోచిస్తూ ఉంటే త్వరలో ఈ దిశలో అడుగులు వేయడం జరుగుతుంది. ఇక కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి వస్తుంది. ఇంట్లో వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టండి. కష్టపడి పనిచేయండి. మీకు విజయం ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. ఏదైనా చెల్లింపు ఆగిపోతే అది కలుస్తుందని భావించడం జరుగుతుంది. ప్రతికూల నిర్దేశిత వ్యక్తులు రాజీ పడుతున్నప్పుడు మీ గౌరవాన్ని కూడా ఈ రోజు గుర్తుంచుకోవాలి. ప్రదర్శన కోసం అర్థం చేసుకోకుండా ఎక్కువ ఖర్చు చేయవద్దు. ప్రతికూల విషయాలు మీకు ఆధిపత్యం చెలాయించవద్దు. అవగాహన మరియు శాంతితో పనిచేయండి. వ్యాపార ప్రాంతాల్లో ఉద్యోగుల నిర్లక్ష్యం కారణంగా నష్టపోయే అవకాశం ఉంది. మార్కెటింగ్ పనిలో బిజీగా ఉన్నందున బాహ్య కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ చూపలేరు. ఉద్యోగ వృత్తి ప్రజలకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. దీర్ఘకాలంగా ఉన్నప్పటికీ కుటుంబంతో కొంత సమయం గడుపుతారు. ఏదో ఒక కుటుంబ సభ్యులకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి మరియు డయాబెటీస్ ప్రజలు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు తొందరపాటుని నివారించుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. దాన్ని జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ లక్ష్యం మీద మీరు దృష్టి పెట్టండి. బలహీనంగా భావించవద్దు మిమ్మల్ని మీరు. అనుకున్న పనులు సాధిస్తారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. ఈ రోజు వివాహం లేదా మరేదైనా కార్యక్రమాలకి హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు పాజిటివ్ ఆలోచనలకు దగ్గరగా ఉండాలి. మీరు సాధించగలుగుతారు. సజావుగా మాట్లాడగలుగుతారు. శాంతియుతంగా ప్రవర్తించండి. ఆర్థిక వ్యవస్థ సంబంధిత కార్యకలాపాల్లో మీకు ప్రత్యేక సహకారం కూడా ఉంటుంది. ప్రతికూల మనస్సుతోటి కొంత పరిస్థితి ఉంటుంది. మీరు కానీ చింతించకండి. త్వరలో మీరు వాటిని నియంత్రించుకోగలుగుతారు. కొంతమంది మిమ్మల్ని అసూయ భావనతో విమర్శించవచ్చు. మీరు చింతించే అవకాశాలు లేవు. ఎందుకంటే అదృష్టం మీ వెంటే ఉంది. మీరు కష్టపడితే తప్పకుండా మీకు ఫలితం అనేది దక్కుతుంది. లక్కీ సంఖ్య 53, లక్కీ కలర్ అయితే మరి పగడపు. నేడు పరిహారం కొరకు మీరు ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణము చేయుట, బెల్లము కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానము చేయటం వలన మీకు ఖచ్చితంగా శుభ ఫలితములు కలుగుతాయి. ఆటంకాలు దూరమైపోతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీలోని నెగిటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. మీకు పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.